అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే అంతులేని అభివృద్ధిని సాధించవచ్చు అనే నినాదం అంతటా బహుళ ప్రాచుర్యం పొందింది. ప్రత్యేకించి ఇతర పార్టీలకు ఓటు వేసిన పరిస్థితుల్లో అభివృద్ధి కుంటుపడుతుందనే అపవాదు కూడా లేకపోలేదు.
జిల్లా మహేశ్వరం మండలం సిరిగిపురం గ్రామంలో ఉన్నాము.
ఈ పరిస్థితుల్లో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ కు రింగు గుర్తు కేటాయించడం జరిగింది.
స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ సర్పంచ్ పదవికితో పాటు వార్డు మెంబర్లు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం ఇది.
ఈ క్రమంలోనే ఆమె ప్రచారంలో దూసుకుపోతున్నారు.
ఈ క్రమంలోనే అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంద్రకంటి మందుల వెంకటేష్ గౌడ్ గారు పోటీలో ఉన్నారు.
ప్రజలకు ఏది కావాలో వారి అవసరాలు తీరే విధంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారని ఈ సందర్భంగా ఓటర్లకు ఇంటింటికి తిరుగుతూ మంజుల వెంకటేష్ గౌడ్ అభ్యర్థిస్తున్నారు. ఆమె వెంట ప్రజలు కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొనడం విశేషం.
వారికి ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది ఈరోజు. ఈ నేపథ్యంలో వారినే ప్రజాస్థానం అడిగి తెలుసుకుందాం.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలో కూడా ఆమె ఓటర్లకు విడమర్చి చెబుతున్నారు.
మందుల వెంకటేష్ గౌడ్ చెప్పండి, ఎలా ఉంది? మహేశ్వరం మండలం సిరిగిపురం గ్రామంలో ఉన్నాము.
నమస్కారం అండి. ముందుగా నాకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ సర్పంచ్ పదవికితో పాటు వార్డు మెంబర్లు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం ఇది.
నాకు కాంగ్రెస్ పార్టీ మొత్తము ఫుల్ సపోర్ట్ ఉంది.
ఈ క్రమంలోనే అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంద్రకంటి మందుల వెంకటేష్ గౌడ్ గారు పోటీలో ఉన్నారు.
ఒక 200 మంది కార్యకర్తలు నా వెంట ఉండి నడుస్తున్నారు, నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ముఖ్యంగా మా పార్టీ, మా కార్యకర్తల లక్ష్యం ఏంటంటే ఊరి అభివృద్ధి కోసము.
వారికి ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది ఈరోజు. ఈ నేపథ్యంలో వారినే ప్రజాస్థానం అడిగి తెలుసుకుందాం.
కొన్ని కొన్ని ప్లాట్లలో ఇల్లు లేవు, కొన్ని కొన్ని సౌకర్యాలు కూడా లేవు. అప్పుడు ప్రభుత్వము అధికారంలో ఉండి ఇచ్చింది మొత్తం అందులో అన్ని అవకతవకలే ఉన్నాయి.
మందుల వెంకటేష్ గౌడ్ చెప్పండి, ఎలా ఉంది మీ ప్రచారం?
డ్రైనేజ్ సౌకర్యం లేదు, పైప్ లైన్ లేదు, కరెంటు వసతులు లేవు.
ముందుగా నాకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడు మా కార్యకర్తలు, నేను సర్పంచ్ గెలిచిన తర్వాత మేము చేసేది ముఖ్యంగా ఏంటంటే డ్రైనేజ్ సౌకర్యం కల్పిస్తాం, లైట్ సౌకర్యం ఉంది.
నాకు కాంగ్రెస్ పార్టీ మొత్తము ఫుల్ సపోర్ట్ వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత మనదన్నమాట.
ఒక 200 మంది కార్యకర్తలు నా వెంట ఉండి నడుస్తున్నారు, నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
వాళ్ళు ప్లాట్ ఇవ్వగానే సరిపోదు కదా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మనది.
ముఖ్యంగా మా పార్టీ, మా కార్యకర్తల లక్ష్యం ఏంటంటే ఊరి అభివృద్ధి కోసము.
ఇంకా కొంతమంది కూడా ప్లాట్లు లేని వాళ్ళు ఉన్నారు. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమందికి పక్కన పెట్టేసి వాళ్ళ ప్లాట్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కూడా మాది.
కొన్ని కొన్ని ప్లాట్లలో ఇల్లు లేవు, కొన్ని కొన్ని సౌకర్యాలు కూడా లేవు. అప్పుడు ప్రభుత్వము అధికారంలో ఉండి ఇచ్చింది మొత్తం అందులో అన్ని అవకతవకలే ఉన్నాయి.
కొన్ని ఊరి అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు జరుగుతున్నాం.
డ్రైనేజ్ సౌకర్యం లేదు, పైప్ లైన్ లేదు, కరెంటు వసతులు లేవు.
అంటే మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మీరు కొంచెం విలేజ్లో బాగా పర్యటించారు.
ఇప్పుడు మా కార్యకర్తలు, నేను సర్పంచ్ గెలిచిన తర్వాత మేము చేసేది ముఖ్యంగా ఏంటంటే డ్రైనేజ్ సౌకర్యం కల్పిస్తాం, లైట్
ఏ సమస్యల మీద ఎక్కువ ఫోకస్ చేయాలనుకున్నారు?
ఏ సమస్యల మీద అంటే ఇందిరమ్మ వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత మనదన్నమాట.
సౌకర్యం నిర్మించడము, రోడ్లు, లైటింగ్.
వాళ్ళు ప్లాట్ ఇవ్వగానే సరిపోదు కదా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మనది.
ఇప్పుడు కొందరికి
ఇంకా కొంతమంది కూడా ప్లాట్లు లేని వాళ్ళు ఉన్నారు. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమందికి పక్కన పెట్టేసి వాళ్ళ ప్లాట్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కూడా మాది.
లైట్లు, రోడ్డు లైట్లు, ఇప్పుడు వీధి లైట్లు, కొంతమందికి కుల సంఘాలకు భవనాలు లేవు. ఆ పార్టీ స్థలాలు ఇస్తాం ఇస్తాం అంటుంది కానీ ఎక్కడి నుంచి ఇస్తుంది?
కొన్ని ఊరి అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు జరుగుతున్నాం.
మనకు రూలింగ్లో పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ నుంచి మనం ఫైట్ చేసి తెచ్చుకోవచ్చు.
అంటే మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మీరు కొంచెం విలేజ్లో బాగా పర్యటించారు.
ఆ స్థలాలలో కూడా మన భవనాలు నిర్మించుకోవచ్చు.
అంటే రూలింగ్ పార్టీ కాబట్టి మీకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీకు
ఏ సమస్యల మీద ఎక్కువ ఫోకస్ చేయాలని?
ఏ సమస్యల మీద అంటే ఇందిరమ్మ ఇల్లు.
సమస్యలు ఈజీ అంటారా పరిష్కారం?
నిర్మించడము, రోడ్లు, లైటింగ్, ఇప్పుడు కొందరికి
అవునండి, ఈజీ. మన పార్టీతో మనం పోరాడి తెచ్చుకోవచ్చు కదా. బయట వాళ్ళు పైన ఊరుండి కింద ఊరుంటే అవి సమస్యలు తీర్చడం కష్టం.
లైట్లు, రోడ్డు లైట్లు, ఇప్పుడు వీధి లైట్లు, కొంతమందికి కుల సంఘాలకు భవనాలు లేవు.
పైన ఉంది కాబట్టి మా కార్యకర్తల సపోర్ట్ ఉంటుంది. ఆ రోజు నీ ఎంబడి ఉన్నామమ్మా, మనం పదండి పోదాం తెద్దామంటే పోయి పోరాడతాం, తీసుకురాగలుగుతాము.
ఆ పార్టీ స్థలాలు ఇస్తాం ఇస్తాం అంటుంది కానీ ఎక్కడి నుంచి ఇస్తుంది?
ఊరి అభివృద్ధికే కృషి చేస్తాం మేమందరం.
మనకు రూలింగ్లో పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ నుంచి మనం ఫైట్ చేసి తెచ్చుకోవచ్చు.
అంటే ముఖ్యంగా స్పందన ఎట్లా అనిపించింది?
ఆ స్థలాలలో కూడా మన భవనాలు నిర్మించుకోవచ్చు.
స్పందన అంటే మాకు భారీ స్పందన ఏర్పడిందండి. ఎందుకంటే రూలింగ్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
అంటే రూలింగ్ పార్టీ కాబట్టి మీకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీకు సమస్యలు ఈజీ అంటారా పరిష్కారం?
ఆ ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క గడపల ప్రతి ఒక్క ఏదన్నా ఒక పథకం అనుభవించిన వాళ్ళు ఉన్నారు. మా కార్యకర్తలు మేమందరం కలిసి విస్తృత ప్రచారం చేస్తున్నాము.
అవునండి, ఈజీ. మన పార్టీతో మనం పోరాడి తెచ్చుకోవచ్చు కదా. బయట వాళ్ళు పైన ఊరుండి కింద ఊరుంటే అవి సమస్యలు తీర్చడం కష్టం.
వాళ్ళు మేము ప్రచారం చేస్తుంటే ఏమవుతుందంటే వాళ్ళకు వస్తుంది, తాట వస్తుంది.
పైన ఉంది కాబట్టి మా కార్యకర్తల సపోర్ట్ ఉంటుంది.
అరే ఈ ప్రభుత్వం నుంచి ఇది అనుభవిస్తున్నాం కదా, ఇంకా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం, మనం ఊరు అభివృద్ధి చేసుకోగలుగుతాం.
ఆ రోజు నీ ఎంబడి ఉన్నామమ్మా, మనం పదండి పోదాం తెద్దామంటే పోయి పోరాడతాం, తీసుకురాగలుగుతాం, ఊరి అభివృద్ధికే కృషి చేస్తాం మేమందరం.
వీళ్ళందరూ కదిలి వస్తున్నారు కదా అని నా వెంబడి స్పందన అంటే మాకు భారీ
అంటే ముఖ్యంగా స్పందన ఎట్లా అనిపించింది?
పాటు ఊరి అభివృద్ధికి మేము వెళ్తున్నాం.
స్పందన ఏర్పడిందండి. ఎందుకంటే రూలింగ్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
అంటే ముఖ్యంగా మీకు ఈ టికెట్ వచ్చిన నేపథ్యంలో మీరు అధిష్టాన వర్గాన్ని ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క గడపల ప్రతి ఒక్క ఏదన్నా ఒక పథకం అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
నాకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
మా కార్యకర్తలు మేమందరం కలిసి విస్తృత ప్రచారం చేస్తున్నాము.
ఎందుకంటే ఈ రోజు మహిళా పరిపాలించే ఊరు వచ్చింది కాబట్టి మహిళలకి అందుకు నాకు ఛాన్స్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
వాళ్ళు మేము ప్రచారం చేస్తుంటే ఏమవుతుందంటే వాళ్ళకు వస్తుంది, తాట వస్తుంది, అరే ఈ ప్రభుత్వం నుంచి ఇది అనుభవిస్తున్నాం కదా, ఇంకా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం, మనం ఊరు అభివృద్ధి చేసుకోగలుగుతాము, వీళ్ళందరూ కదిలి వస్తున్నారు కదా అని నా వెంబడి కార్యకర్తలతో పాటు ఊరు అభివృద్ధికి మేము
మీ ఆశయాలకు, మీ పార్టీ 6 గ్యారంటీలకు కూడా నేను గడప గడపకు తీసుకెళ్తాను.
అంటే ముఖ్యంగా 6 గ్యారెంటీల మీద ప్రచారం చేస్తారా? మీకు ఈ టికెట్ వచ్చిన నేపథ్యంలో మీరు అధిష్టాన వర్గాన్ని ఏం చెప్పదలుచుకున్నారు?
ఆల్రెడీ అనుభవిస్తున్నారు. కొంచెం అటు ఇటు 2% 3% రాని వాళ్ళకు కూడా ప్రచారం చేసి వాటి మొత్తం పూర్తిగా అందేటట్టు కృషి చేస్తాం.
నాకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఎందుకంటే ఈ రోజు మహిళా పరిపాలించే ఊరు వచ్చింది కాబట్టి మహిళలకి
అంటే మీరు ఈ 1 వీక్లో ఈ పథకాల మీద ఏమైనా అసంతృప్తి ఉన్నట్టు కనిపించిందా?
ఏం లేదండి, అందరు ఏమంటున్నారంటే రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు రాలేదు, ఎన్నో పెండింగ్ ఉన్నాయి.
అందుకు నాకు ఛాన్స్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఆశయాలకు, మీ పార్టీ
ప్రతి ఒక్క గడప పోతే మీరు అందరికి రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు ఇచ్చారు, అది సంతోషం మాతో పంచుకుంటున్నారు వాళ్ళు.
6 గ్యారంటీలకు కూడా నేను ఇప్పుడు గడప గడపకు తీసుకెళ్తాను.
ఇంకా 2-3 ఉన్నా కానీ అవన్నీ రేపు వచ్చి ఉన్నాయి.
అంటే ముఖ్యంగా 6 గ్యారెంటీల మీద ప్రచారం చేస్తారా మీరు పబ్లిక్లో?
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆగిపోయింది.
ఆల్రెడీ అనుభవిస్తున్నారు.
ఎలక్షన్ కోడ్ అయిపోగానే వాటిని కూడా పనిచేస్తాం.
కొంచెం అటు ఇటు 2% 3% రాని వాళ్ళకు కూడా ప్రచారం చేసి వాటి మొత్తం పూర్తిగా అందేటట్టు
గెలుపు మీద ధీమాగా ఉన్నారా?
ఉందండి, నా వెనకాల 200 మంది ఉన్నారు.
కృషి చేస్తాను.
ఇప్పుడు చూడండి మీరు, యూత్ ప్రజలు 200 మంది ఉన్నారు.
అంటే మీరు ఈ 1 వీక్లో ఈ పథకాల మీద ఏమైనా అసంతృప్తి ఉన్నట్టు కనిపించిందా?
ప్రజల్లో నేనున్నా, నా మీద అందరు ఏమంటున్నారంటే రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు రాలేదు, ఎన్నో పెండింగ్ ఉన్నాయి.
ఏం లేదండి, అందరు ఏమంటున్నారంటే ప్రజలకు ప్రేమ ఉంది, నేను అభివృద్ధి చేస్తానని వాళ్ళకి నమ్మకం ఉంది.
ప్రతి ఒక్క గడప పోతే మీరు అందరికి రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు ఇచ్చారు, అది సంతోషం
ఆ నమ్మకము, వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ ప్రేమనే నన్ను గెలిపిస్తుంది.
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన మీద మీరు ఏం చెప్పగలరు?
మాతో పంచుకుంటున్నారు వాళ్ళు. ఇంకా 2-3 ఉన్నా కానీ అవన్నీ రేపు వచ్చి ఉన్నాయి.
రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది. ఎందుకంటే ఆడవాళ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు.
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ కూడా అయిపోగానే వాటిని కూడా పనిచేస్తాం.
బడుగు బలహీన అంటే ధనిక పేద లేకుండా
గెలుపు మీద ధీమాగా ఉన్నారా?
ఉందండి, నా వెనకాల 200 మంది ఉన్నారు.
అందరికీ అన్ని పథకాలు అందేటట్టు మా వారి పథకాలు బాగున్నాయి, వారి అభివృద్ధి పనులు కూడా బాగున్నాయి.
ఇప్పుడు చూడండి మీరు, యూత్ ప్రజలు 200 మంది ఉన్నారు. ప్రజల్లో నేనున్నా, నా మీద వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
వాటిని అన్ని గడప గడపకు తీసుకుపోతాము. వాళ్ళు ప్రేమ ఉంది, నేను అభివృద్ధి చేస్తానని వాళ్ళకి నమ్మకం ఉంది.
అంటే ఓవరాల్గా చివరిగా మీరు సిరిగిరిపురం ప్రజలకు మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన మీద మీరు ఏం చెప్పగలరు?
ఆ నమ్మకము, వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ ప్రేమనే నన్ను గెలిపిస్తుంది. సిరిగిరిపురం ప్రజలారా, నేను మీ మనిషి, మీలోనే ఉన్నా, మీలోనే ఆడవాళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది. ఎందుకంటే మీలోనే ఉన్నా, మీ మీద నాకు బలగు బడుగు బలహీన అంటే మీరు నన్ను దృష్టిలో పెట్టుకొని అన్ని పథకాలు అందేటట్టు మా వారి పథకాలు బాగున్నాయి, వారి అభివృద్ధి పనులు కూడా బాగున్నాయి, వాటిని అన్ని గడప గడపకు తీసుకుపోతాము.
ప్రేమ అభిమానాలునే మీ మీద కొట్లాడే హక్కు కూడా నాకే ఉంది. ధనిక పేద లేకుండా అందరికీ ఈ ప్రేమను నాకు ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు చేసి గెలిపించండి. సదా జీవితాంతం మీ సేవలో, మీ ఊరి సేవలో ఉంటానని.
వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
అంటే మీరు ఓవరాల్గా చివరిగా మీరు సిరిగిరిపురం ప్రజలకు మీరు ఏం అప్పీల్ చేయగలరు?
సంకల్పం ఎట్లా వచ్చింది నాకు, లేడీకి వచ్చిందని. నేను 20 సంవత్సరాలు ఊర్లో చూస్తున్నా, 5 మంది సర్పంచ్లను చూసిన, వాళ్ళు ఏమేం పనులు చేసిండ్రు, ఏమేం పెండింగ్ పెట్టిర్రు అనేది నా దృష్టికి తెలుసు.
సిరిగిరిపురం ప్రజలారా, నేను మీ మనిషిని, మీలోనే ఉన్నా, మీలోనే ఉన్నా, 20 సంవత్సరాలు మీలోనే ఉన్నా. మీ మీద నాకు ప్రేమ అభిమానాలు మీ మీద కొట్లాడే హక్కు కూడా నాకే ఉంది.
నేను ఒక గృహిణి అయితే ఇవన్నీ తెలియదు, ఒక ప్రజల్లో ఉన్నా కాబట్టి వాళ్ళు ఏమేం సమస్యలు తీర్చిండ్రు, ఏమేం సమస్యలు తీర్చలేకపోయినరు, అది ఎందుకు తీర్చలేరంటే రూలింగ్లో ఒక పార్టీ ఉండి ఇక్కడ ఒక పార్టీ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు తీర్చలేకపోయినారు
మీరు నన్ను దృష్టిలో పెట్టుకొని మీ ప్రేమను నాకు ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు చేసి గెలిపించండి. సదా జీవితాంతం మీ సేవలో, మీ ఊరి సేవలో
కాబట్టి సర్పంచ్గా లేడీకి వచ్చింది.
అంటే మీరు పర్ఫెక్ట్ చేయాల్సిన ఒక సంకల్పం ఎట్లా?
నేను అవన్నీ సమస్యలు తీర్చగలని ధైర్యం నాకుంది. ప్రజలే నా అండ, ప్రజలే నా ధైర్యం, ప్రజలే నా సహకారం.
సంకల్పం ఎట్లా వచ్చింది నాకు, లేడీకి వచ్చిందని. నేను 20 సంవత్సరాలు ఊర్లో చూస్తున్నా, 5 మంది సర్పంచ్లను చూసినా, వాళ్ళు ఏమేం పనులు
ఆ ప్రజలే నన్ను గెలిపించుకుంటారు. ఉంగరం గుర్తు కొట్టేసి.
ధన్యవాదాలు. మందుల వెంకటేశ్వరరావు.
చేసిండ్రు, ఏమేం పెండింగ్ పెట్టిండ్రు అనేది నా దృష్టికి తెలుసు. నేను ఒక గృహిణి అయితే ఇవన్నీ తెలియదు, ఒక ప్రజల్లో ఉన్నా కాబట్టి వాళ్ళు ఏమేం సమస్యలు తీర్చిండ్రు, ఏమేం సమస్యలు తీర్చలేకపోయినరు, అది ఎందుకు తీర్చలేరు అంటే రూలింగ్లో ఒక పార్టీ ఉండి ఇక్కడ ఒక పార్టీ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు తీర్చలేకపోయినరు.
కెమెరామెన్ ఆకుల నర్సరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.
కాబట్టి సర్పంచ్గా లేడీకి వచ్చింది. నేను అవన్నీ సమస్యలు తీర్చగలని ధైర్యం నాకుంది. ప్రజలే నా అండ, ప్రజలే నా ధైర్యం, ప్రజలే నా సహకారం. ఆ ప్రజలే నన్ను గెలిపించుకుంటారు ఉంగరం గుర్తు కొట్టేసి.
ఓకే, ధన్యవాదాలు మంజులా వెంకటేశ్వరరావు గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.